గారు రాజ్యసభ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ తర్వాత సందర్భాలు అనేక సందర్భాల్లో అయినా ఈ యాంటీ డిఫెక్షన్ లా విషయంలో చాలా చాలా ఓపెన్గా డయాసుల మీద మాట్లాడారు. అంటే ఎవరైతే పార్టీ మారతారో గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఆటోమేటిక్గా డిఫెక్ట్ అయ్యేలాగా రాజ్యాంగ సవరణ జరగాలని విక్రమ్ గారు
అవును, అదే రోజు అనర్హత వేటు వెయ్యాలి అని అన్నారు.
జరగాలి అని. యా, కానీ ఇప్పుడు అలా లేదు. స్పీకరు ఎప్పుడో నిర్ణయం తీసుకుంటే మీరు అన్నట్టు అప్పటిదాకా వెయిట్ చేయాల్సిందే.
కానీ ఆయన సమక్షంలోనే నలుగురు ఎంపీలు పార్టీ మారిపోతే మెర్జ్ అయిపోయారు బీజేపీలో. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును, TDP TDP నుంచి నలుగురు ఎంపీల విషయమా మీరు చెప్పేది?
ఎంపీలు MP Rajya Sabha member సో ఒకటండి, దీనికి ఏంటంటే పొలిటికల్గా ఒక కన్సెన్సస్ రావాలి అన్ని పార్టీలకి మధ్య.
Rajya Sabha members. అవును
ఇది ఈ ఫిరాయింపుల మీరు అన్నారే మన దాకా వస్తే అన్నట్టుగా కాకుండా దీనికి ఒక హోలిస్టిక్గా ఒక అప్రోచ్ ఉండాలి ప్రతి రాజకీయ పార్టీకి. ఇప్పుడు ఫలానా రాజశేఖర రెడ్డి గారు మా పార్టీని చీల్చారు కాబట్టి మేము ఇది చేస్తామని వీళ్ళు అంటాం.
అవును,
అంటే ఒక తప్పుని సరి చేయడానికి ఇంకో తప్పు చేస్తే అది సరి కాదండి. అది ఒక తప్పును ఇంకో తప్పు సరి చే ఒప్పు చేయలేదు అది.
అంతేగా.
అందువల్ల అన్ని రాజకీయ పార్టీలు దీని మీద ఒక ఏకాభిప్రాయానికి రావాలి. ఫిరాయింపులు అనేటువంటిది ఒక చీడ పురుగులాగా ఉంది మన ప్రజాస్వామ్యానికి.
కానీ ఎవరు ఎవరు దానికి రెడీగా ఉన్నట్టు కనిపించట్లేదు విక్రమ్ గారు.
లేదు, ఎందుకంటే మీకు లా కమిషను రామకృష్ణారెడ్డి గారికి దిలీప్ గారికి కూడా తెలుసు, లా కమిషను దీని మీద చాలా చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చింది.
సార్
ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని, అదేవిధంగా ఇప్పుడు స్పీకర్ని ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటారు. ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఎటువంటి అధికారాలు ఉన్నాయి, దాన్ని ఏ విధంగా ఎక్సర్సైజ్ చేయాలి, ఆయన చేయకపోతే ఏం చేయాలి అనేది లా కమిషన్ సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు దాన్ని కేంద్ర ప్రభుత్వాలు సక్సెసివ్ గవర్నమెంట్స్ ఏది కూడా బుట్టదాఖలా చేస్తాయి. చాలా సందర్భాల్లో చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటే చాలా ఉంది. కాకపోతే కావాల్సింది ఏంటంటే ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి, రాజకీయపరమైనటువంటి చిత్తశుద్ధి. పైగా విచిత్రం ఏంటంటే ఇందాక మన BRS మిత్రులు చెప్తున్నారు, ఇప్పుడు పార్టీని వినియోగం చేసుకోవటం మీద అసలు ఫస్ట్ మొదలుపెట్టింది శ్రీనివాస్ యాదవ్ గారితో మొదలుపెట్టారండి.
ఓకే,
శ్రీనివాస్ యాదవ్ గారు అప్పుడు తెలుగుదేశం సభ్యుడిగా ఉన్నారు.
అవును,
ఆయన ఏం చేశాడు, రాజీనామా పంపించాడు. రాజీనామా పంపించి దేనికి, ఆ రాజీనామా పార్టీకి చేశాడా శాసనసభ్యత్వానికి చేశాడో తెలియదు. నేను రాజీనామా చేశానని మీరు గవర్నర్ గారికి పంపించాడు, అదే స్పీకర్కి పంపించారు. స్పీకరు ఆఫీసు ఏం చెప్పలేదు. ఆయన ఫలానా పార్టీ సభ్యుడు అని చెప్పినప్పటికీ గవర్నర్ గారు ఆయనతో మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేయించారు. అంటే ఇందులో గవర్నర్ గారి పాత్ర కూడా ఉంటుంది.
అంతేగా.
గవర్నర్ కూడా తన రాజ్యాంగానికి ఏ ఏ విధమైనటువంటి నిబద్ధత ఉండాలో దానికి తూట్లు పొడిచే విధంగా గవర్నర్లు కూడా వ్యవహరిస్తున్నారు. అందువల్ల వీళ్ళు వాళ్ళని కాదు, అధికార పార్టీ ఏం చెప్తే ఆ విధంగా స్పీకర్ కానీ గవర్నర్లు కానీ చేసే పరిస్థితి చాలా రాష్ట్రాల్లో కనబడుతుంది మనకి. వాజ్పేయి లాంటి నాయకులు లేకపోవటం వల్ల ఇవాళ బీజేపీ కూడా మనం చూసాం కదా, అరుణాచల్ ప్రదేశ్లో అసలు మొత్తం గంపగుత్తగా పార్టీల్ని విలీనం చేసేసుకొని అటు నుంచి ఇటు తీసుకొచ్చి ముఖ్యమంత్రులు కూడా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఈ దీనికి ఏంటంటే పీస్ మీల్గా ఎక్కడో ఒకటి రెండు అలా కాదు, దీనికి ఒక హోలిస్టిక్గా ఒక సొల్యూషన్ రావాలి. రావాలని అంటే రాజకీయ పార్టీల మధ్య ఏకాభిప్రాయం రావాలి, అన్నీ కూర్చోవాలి. అన్ని పార్టీలు మరి కొన్ని అంశాల మీద ఒక ఏకాభిప్రాయానికి వస్తున్నప్పుడు ఫిరాయింపుల మీద ఎందుకు రావట్లా అనేది చాలా ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ, వెరీ వ్యాలిడ్ అది.
అందువల్ల చెప్పటం సుప్రీంకోర్టు కూడా వేచి చూస్తుంది. ఇప్పటికే they have given long rope to the political parties. నేను అనుకోవటం రాబోయే కొద్ది రోజుల్లోనే చాలా స్పష్టమైనటువంటి ఒక తీర్పు ఇచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతుంది.
వస్తుందా? Oh, that is very positive. ఒక బ్రేక్ తీసుకుందాం. సో ఒక ఒకవేళ స్పష్టంగా చెప్తే ఏం చెప్పే అవకాశం ఉంది? అలాగే.